Sircilla municipal ఆధ్వర్యంలో ఈ నెల 17 నుంచి 18 వరకు జరిగే నిమజ్జనానికి అన్ని ఏర్పాటు చేస్తున్నారు. సిరిసిల్ల మానేరు తీరంలో బారికేడ్లు, టెంట్లు, నీటి వసతి, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్, క్రేన్లు కలిపి మొత్తం 62 మందిని, 10 మంది ఈతగాళ్లు, వైద్య ఆరోగ్య శాఖ కేంద్రం, ప్రతి అంశానికి సంబంధించి సిబ్బందిని షిఫ్ట్ల వారీగా నియమించారు. వారి పర్యవేక్షణకు ఒక ప్రత్యేక అధికారిని నియమించారు.
మ్యాప్ వగేరా
తర్వాత ఒక చిన్న పాండ్ ఇక్కడ క్రియేట్. చిన్న పాండ్స్కి ఏమో ఇటు నుంచి వచ్చే వెహికల్స్ అట్లా ఎగ్జిట్ ఉంది సార్ అక్కడ. సో అవన్నీ ఇప్పుడు మనం ఆల్రెడీ చేసేసాం. లాస్ట్ టైం కూడా అట్లా చేస్తాం, ఇప్పుడు కూడా అట్లా చేస్తాం. మొత్తం మ్యాప్ ఉంది మనకు. ఇది ఒకటి వాటర్ మనకు కొంచెం లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇక్కడ 3 మనం పెట్టుకున్న రెడీగా, ఇంకా 3 సార్కి హ్యాండ్ ఓవర్ చేసేసి అక్కడ నుంచి
ఈ త్రీలో కూడా
అంటే మీకు అంత జామ్ అయ్యేది ఇక్కడైతే కదా, కల్మినేషన్ పాయింట్ ఇదే కదా. మీకు అన్ని మీరు వచ్చినా కానీ ఈయనగా రావాల్సిందే. నేను బైపాస్ నుంచి వచ్చినా కానీ
300 ఇప్పుడు 6 అక్కడ ఒకటి ఇచ్చాం.
లిఫ్టింగ్ కూడా
నాలుగు
నలుగురు సరిపోతుంది.
7 ఉంటే 14 ఉండాలి.
అప్పుడు స్టాండ్ బై లేకపోతే
స్టాండ్ బై సార్. అంటే సార్ ఇది ఎవరు?
అందరు ఒకటి సార్.